అందరు నమస్కారం నాకు మొన్న ఒక మనోదయా సంస్థల నుంచి ఒక కాల్ వచ్చింది మేము ఇలా ఒక బ్లైండ్ స్కూల్ చూసుకుంటున్నాం సో మాకు కొంచెం హెల్ప్ కావాలి మీరు ఒకసారి వస్తారా అని చెప్పి అడిగారు నేను ఒకసారి వెళ్ళి వాళ్ళని కలవడం జరిగింది పిల్లలందరినీ చూశాక నాకు నిజంగా ఏం మాటలు అర్థం కాలేదు వాళ్ళందరూ బ్లైండ్ అయి ఉండి వాళ్ళ పనులు ఎంత బాగా చేస్తున్నారంటే ఆరుగురు గవర్నమెంట్ జాబ్ సంపాదించుకున్నారు వాళ్ళ ఓన్ టాలెంట్ లేని పిల్లలు ఆరు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ లో స్టేట్ గవర్నమెంట్ జాబ్ లో కొట్టడం జరిగింది సో అది విన్నాక నాకు నిజంగా ఏం మాటలు అర్థం కాలేదు వాళ్ళకి వచ్చిన మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఉంటున్న ఇంటి నుంచి వాళ్ళ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం ఖాళీ చేయమంటున్నారు అండ్ దే హ్యావింగ్ అవుట్ ఆఫ్ ప్రెషర్ సో వాళ్ళు ఓన్ గా ఒక చిన్న ఇల్లు కట్టుకుంటున్నారు వాళ్ళకి సరైన ఫండ్స్ లేవు అండ్ సరైన సహాయం లేదు నేను మొన్న వాళ్ళని కలిసాక నా నా వంతు సాయం నేను కొంచెం చేయడం జరిగింది సో మీరు ఈ వీడియో చూసి మీకు ఎంతో కొంత నీకు కింద ఒక నంబర్ పెట్టబోతున్నాను ఆ నెలలో మనం ఎంతో డబ్బు ఖర్చు పెడుతుంటాం సో మీకు ఎంత వీలైతే అంత వాళ్ళకి ప్లీజ్ సాయం చేయండి నా పేరు చందు మన దగ్గర సంస్థ ఫౌండర్ అద్దె దాంట్లో ఉంటూనే ఒక ఆరు మంది ఉద్యోగాలు కొట్టగలిగితే మాకంటూ ఒక సొంతంగా ఒక ప్లేస్ ఉండి అక్కడ ఒక వంద మందికి మేము వసతి ఇవ్వగలిగితే ఎంతో మందికి మేము ఉద్యోగాలతో వాటి నుంచి వాళ్ళని సెటిల్ చేయగలుగుతామన్న ఒక నమ్మకం మాకుంది నా పేరు మౌనిక పురాల రీసెంట్లీ సెంట్రల్ గవర్నమెంట్ సెక్టార్లో జాబ్ కొట్టాను అనమాట నేను నెక్స్ట్ జాయిన్ అయ్యాక ప్రతి ఇయర్ నా శాలరీలోంచి ఖచ్చితంగా సంస్థానికి హెల్ప్ చేస్తాను ఈ సంస్థాన్ ముందుకెళ్లాలంటే తరపు నుంచి ఎంతో కొంత హెల్ప్ మాకు కావాలి కొత్త సంస్థానం ప్రారంభిస్తున్నాము వంద మంది పిల్లలకని అనుకున్నారు మీ అంతా ఎంతో అంత సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీరు కాంట్రిబ్యూట్ చేసే ప్రతిదీ ఉపయోగపడుతుంది వాళ్ళ గోల్స్ వాళ్ళు రీచ్ అవ్వగలరు మనందరం కలిసి వాళ్ళకి ఒక ఇల్లు ఇచ్చిన వాళ్ళు అవుతాం ఇది ఎటువంటి ప్రమోషన్ వీడియో కాదు సినిమా ప్రమోషన్ కాదు త్రూ మా ఇన్స్టాగ్రామ్ ట్విట్టర్ నాకు మీ అందరితో కనెక్ట్ ఉంది కాబట్టి వైడ్ రేంజ్ ప్రమోషన్ నేను చేయగలను కాబట్టి నేను చేయడం జరుగుతుంది సో ప్లీజ్ మీరందరూ ఈ వీడియోని షేర్ చేయండి మీకు ఎంత వీలైతే అంత వాళ్ళకి సాయం చేయండి వాళ్ళ ఇల్లు అంతా కట్టేశాక మళ్ళీ మనందరం కలిసి వాళ్ళని కలుద్దాం అండ్ ప్లీజ్ డూ దిస్ హెల్ప్ థ్యాంక్ యూ సో మచ్ ఆకాశన్న థ్యాంక్ యూ సో మచ్ ఎందుకంటే మీ హెల్ప్ మా సంస్థాన్ ముందుకు నడవడానికి చాలా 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 ఉపయోగపడుతుంది అండ్ మీలాంటి వాళ్ళు ఎంతో మంది సెలబ్రిటీస్ మన సంస్థానికి హెల్ప్ చేయాలి మనీ రూపమే కాకపోయినా మెటీరియల్ అయినా పర్లేదు ఏదైనా పర్లేదు మీరు అందరూ మాకు హెల్ప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను